పెద్దపల్లి జిల్లాలో Gram Panchayat ఎన్నికల రెండో విడత నామినేషన్లు కొనసాగుతున్నాయి. రెండో రోజు కూడా ఉత్సాహవంతులు సర్పంచ్, వార్డు స్థానాలకు భారీగా నామినేషన్లు వేస్తున్నారు. తొలి రోజు తొంభై ఒక్క నామినేషన్లు దాఖలయ్యాయి. పెద్దపల్లి జిల్లాలోని పాలకుర్తి మండలంలో ముప్పై రెండు, అంతర్గాం మండలంలో పన్నెండు, ధర్మారం మండలంలో ఇరవై ఐదు, జూపల్లి మండలంలో ఇరవై రెండు మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. నామినేషన్ దాఖలు సందర్భంగా అధికారులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. కాగా గ్రామ సమస్యలపై అవగాహనతో ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు పలువురు అభ్యర్థులు తెలిపారు.
ఊళ్ళో ఉన్నటువంటి సమస్యల మీద నిరంతరం పరిష్కారం చేయడానికి కృషి చేస్తూ, అదేవిధంగా ఉన్నటువంటి రైతులకు చెరువులోకి నీళ్లు రావడం లేదు, దాని మీద సింగరేణి వాళ్ళతోని మాట్లాడి వాళ్ళను పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తా. అదేవిధంగా గుడికి వచ్చేటువంటి తోవను కూడా పెద్దదిగా చేసే కార్యక్రమం కూడా చేయాలనుకుంటున్నాం. మాకు ఒకసారి అవకాశం ఇస్తే ఈ జిల్లా లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఆశీస్సులతోని అందరికీ రుణపడి ఉంటా. గ్రామ ప్రజలందరూ నాకు సహకరించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు సుందిల్ల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మన సుందిల్ల ప్రజల యొక్క కష్టాల్లో కానీ అన్నిట్లలో తోడుగా ఉంటానని, మీ అమూల్యమైన ఓటు నాకు ఇవ్వగలరని ప్రార్థిస్తున్నాను. సుందిల్ల గ్రామంలోని యువకులకు మన ఓసీపీ కాంట్రాక్ట్ బేసిక్లో ఉద్యోగం ఇప్పించేందుకు కృషి చేస్తానని, భూ సమస్యలు ఆ చెక్కుల పంపిణీలో కానీ అవకతవకలు అన్నిటిని చూసుకుంటూ అందరికీ న్యాయం జరిగేటట్లు చేస్తానని మీకు మాటిస్తూ మీ అమూల్యమైన ఓటును నాకు ఇవ్వరని ప్రార్థిస్తున్నాను.